భారత్లోని తొలి విడాకుల కేసు పెట్టింది ఎవరో తెలుసా? ఒక మహిళ. ఆమె తెగువ ఏకంగా విక్టోరియా మహారాణినే కదిలించిందంటే ఆమె సాహసాన్ని మెచ్చుకోవాల్సిందే. అంతేకాదు, విదేశాల్లో పాశ్చాత్య వైద్యంలో సర్జన్గా ప్రాక్టీస్ చేసిన మొదటి వైద్యురాలు కూడా ఆమె. ఒక సాధారణ మహిళ చదువుకోవాలనే తపనతో వివాహ బంధాన్ని వదులుకుంది. ఎన్నో విమర్శలు ఎదురైనా సరే మహిళల హక్కుల కోసం పోరాడింది. ఆమె విడాకులు తీసుకున్న మొట్టమొదటి హిందూ మహిళ. ఆమె విడాకుల కేసులో స్వయంగా బ్రిటన్ క్వీన్ జోక్యం చేసుకుని ఆమెకు అనుకూలంగా తీర్పు వచ్చేలా చేసింది. ఇంతకీ ఆమె ఎవరు? ఆ కాలంలో అంతటి తెగువను ఎలా ప్రదర్శించగలిగారు? ఈ ఘటన పద్దెనిమిది వందల ఎనభై ఐదులో జరిగింది. విడాకులు అనే పదం మన దేశంలో కనిపించే అవకాశమే లేని రోజులవి.
కేవలం పది ఆవులతో డైరీ ఫార్మింగ్ చేస్తూ ప్రతి నెల లక్షల్లో సంపాదించవచ్చు. అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అలాంటి రోజుల్లో ధైర్యంగా కోర్టులో పోరాడి విడాకులు తీసుకున్నారు రుక్మాబాయి రౌత్. భారతదేశంలో డైవర్స్ తీసుకున్న మొట్టమొదటి హిందూ మహిళ రుక్మాబాయి. ఆమెకు పదకొండేళ్ల ప్రాయంలోనే దాదాజీ భికాబీ అనే పంతొమ్మిదేళ్ల అబ్బాయితో వివాహం జరిగింది. అయితే ఆమె మెడిసిన్ చదవాలనే తపనతో రుక్మాబాయి తన తల్లిదండ్రుల వద్దే ఉండి చదువుకునేది. అది నచ్చని ఆమె భర్త తన వద్దే ఉండాలని పట్టుబట్టాడు. అందుకు రుక్మాబాయి నిరాకరించింది. దీంతో అతడు ఆమెపై కేసు పెట్టాడు. అయినా భయపడలేదు రుక్మాబాయి. కోర్టులో ధైర్యంగా తన వాదనను వినిపించింది. చిన్న వయసులో పెళ్లి చేసుకున్నానని, అందువల్ల తనతో కలిసి జీవించలేనని నిర్భయంగా చెప్పింది. ఈ విషయం ఊరంతా దావానలంలా వ్యాపించడమే కాక చదువే ఆమెను భ్రష్టు పట్టించిందని ప్రజలంతా ఆమెను ఆడిపోసుకున్నారు. అయితే కోర్టు రుక్మాబాయిని భర్తతో కలిసి ఉండకపోతే జైలులో ఆరు నెలలు ఉండాల్సి వస్తుందని తీర్పు ఇచ్చింది. జైల్లో ఉండేందుకే ఆమె సిద్ధపడింది. అలా ఆమె జైల్లో శిక్షను అనుభవిస్తూనే ఏ హిందూ లేడీ అనే పేరుతో లింగ సమానత్వం, సామాజిక సంస్కరణలు, మహిళల హక్కుల గురించి పలు రచనలు చేశారు. ఆమె రచనలు క్వీన్ విక్టోరియా దృష్టికి వచ్చాయి. అవి ఎంతగానో ఆమెను ఆకర్షించాయి. దీంతో ఆమె రుక్మాబాయి కేసులో జోక్యం చేసుకుని ఆమెకు అనుకూలంగా విడాకులు మంజూరయ్యేలా చేశారు.
ఆ రోజులో అత్యంత సాధారణ మహిళగా ఆమె సాధించిన మొట్టమొదటి విజయం అది. ఆ తర్వాత Rukmabai London School of Medicine for ఉమెన్లో చదువు పూర్తి చేసుకుని ముప్పై ఐదేళ్ల పాటు అక్కడి ఉమెన్స్ హాస్పిటల్ చీఫ్గా పనిచేసి భారతదేశానికి తిరిగి వచ్చారు. చెప్పాలంటే పాశ్చాత్య వైద్యంలో హౌస్ సర్జన్గా ప్రాక్టీస్ చేసిన తొలి మహిళ రుక్మాబాయి. అంతేకాదు, ఆమె కారణంగానే భారత్లో బాల్య వివాహాలపై చర్చలు, వ్యతిరేకించే చర్యలు ఊపందుకున్నాయి. అలాగే మహిళలు దీనిపై పోరాటం చేసేందుకు ముందుకొచ్చేలా ప్రేరణనిచ్చింది రుక్మాబాయి కథ.